ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని వాక్యాన్ని మీతో పాటు ధ్యానించడానికి ప్రభువు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటూ మీరు ఆత్మలో వర్ధిల్లుతున్నారని, దేవుని వాక్యం ద్వారా మీరు బలపరచబడుతూ విశ్వాసంలో ఎదుగుతున్నారని, దేవుని వాక్య వాగ్దానాల ద్వారా ఆదరించబడుతున్నారని ప్రభు వాగ్దానాన్ని బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి విశ్వసిస్తున్నాను. ప్రతిరోజు మీ ముందుకు తీసుకొచ్చి ఈ వాక్య భాగాలను మీరు విని మేలు పొందుకొని ఆదరించబడుతున్నట్లుగానే అనేక మందికి దీవెనకరంగా ఉండేటట్లు వీటిని అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా దేవుని వాక్యాన్ని విని మేలు పొందుకుంటారు. అంతేకాకుండా మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ప్రోత్సాహము, మీరు చేసే ఈ చిన్న సహాయం ద్వారా అనేక మందికి ఇంకా దేవుని వాక్యాన్ని అందించడానికి మంచి ప్రోత్సాహం మీ నుండి మేము పొందుకుంటాం. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గమనించి దేవుని వాక్యం విని మేలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దేవుని వాక్యంలో మనం చూస్తే తొంభై రెండవ కీర్తన మొదటి వచనంలో భక్తుడు ఓ మాట తెలియచేస్తున్నాడు. యెహోవాను స్తుతించుట మంచిది అనే మాట బైబిల్లో మనం చూస్తున్నాం. లోకంలో చాలా విషయాలు మంచిదేంటి అని వెతుక్కుంటాం. ఓ వివాహ సంబంధాన్ని చూస్తుంటే మంచి సంబంధం కావాలండి అని అడుగుతారు. ఇల్లు కొనుక్కోవాలనుకుంటే మంచి స్థలము, మంచి ప్రాంతము, మంచి ఏరియా, మంచి ఇల్లు, ప్రతి విషయంలో మంచి అనేది కోరుకుంటాం. ఉద్యోగం కావాలండి, మంచి ఉద్యోగం కావాలండి, మంచి జీతం కావాలండి, ప్రతి విషయంలో మంచిది అనేది మనం కోరుకుంటాం. మంచిదే. ఆ ప్రకారం కోరుకోవడం, వెతకడం, మంచి దానిని పొందుకోవడం అనేది మనం చేయాలి. ఈ లోకంలో అన్నిటికంటే మంచిది ఏంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించుట మంచిది. అవునండి, చాలామంది దేవుణ్ణి స్తుతించడం అంటే అలవాటుగా చేసే పని, తప్పక చేయాలేమో అని బలవంతంగా చేస్తూ ఉంటారు ఆ పని. దేవుణ్ణి స్తుతించడం హృదయపూర్వకంగా చేయగలిగితే, మనస్ఫూర్తిగా ప్రభువుని స్తుతించి ఆరాధించగలిగితే మంచి పని మనం చేస్తున్నామని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో మీరు ప్రభువుని స్తుతిస్తున్నారా? ఆయన మీకు ఎన్ని ఉపకారాలు చేశారో, ఆయన మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు చేశారో, ఎంతగా ప్రభు మిమ్మల్ని పోషిస్తూ బలపరుస్తున్నాడో వాటన్నిటిని బట్టి మీరు ప్రభువుని స్తుతిస్తున్నారా? నేటికి సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం దేవుని కృప, కాపుదల, క్షేమమే కదా.
లోకంలో చాలామంది మనకంటే శ్రేష్ఠులు, గొప్పవారు, ఎన్నో విషయాల్లో ఆధిక్యత పొందిన వారు ఈరోజు చూడాలనుకున్నారు కానీ చూడకుండానే మరణించారు. మరి మనం నేటి వరకు సజీవులుగా ఉన్నామంటే దేవుని మంచితనం, దేవుని దయ. ఇలా దయ చూపిస్తున్న ప్రభువుని స్తుతించడం కనీస బాధ్యత, కర్తవ్యం. కొంతమంది దేవుణ్ణి స్తుతి స్తుతించడానికి బదులు దేవుని మీద సనుగుతూ ఉంటారు, కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, దేవుని మీద ఫిర్యాదులు చేస్తుంటారు. ప్రభు నాకు అడిగినవి ఇవ్వలేదు, నేను కోరుకున్నవన్నీ దూరం అయిపోతున్నాయి, ఏదైతే ఆశిస్తున్నానో అది దేవుడు నాకు దూరం చేశాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా కంప్లైంట్ చేస్తుంటారు. నువ్వు దేవుని మీద కంప్లైంట్ చేసినంత కాలం ఏమీ ప్రయోజనం పొందలేవు. కానీ దేవుని స్తుతించు. యోబు గారి జీవితాన్ని ఆలోచిస్తే యోబుని దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. ఊజు దేశంలో అతన్ని అన్నం తిననివారు, అతనిచ్చే బట్టలు కట్టని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. అంత ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ మార్గంలో బ్రతుకుతున్నవాడు అనుకోకుండా కష్టాలు, శ్రమలు, శోధనలన్నీ కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. జీవితం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. సవ్యంగా సాగిపోతున్న జీవితంలో ఒకసారి కుదుపులు, అనుకోని పరిస్థితులు ఎదురవుతుంటాయి. అంత మాత్రాన బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. నిన్నటి వరకు ఆరోగ్యంగా ఉన్న మనిషి ఈరోజు హఠాత్తుగా ఆరోగ్యం కోల్పోవచ్చు. నిన్నటి వరకు చాలా అద్భుతంగా అభివృద్ధి పదంలో నడుస్తున్న వ్యాపారం సడన్గా పడిపోవచ్చు. ఒక సహోదరుడు చెప్తున్నాడు, కోవిడ్ ముందు వరకు రియల్ ఎస్టేట్ చాలా బాగుండేదండి, కానీ కోవిడ్ తర్వాత పడిపోయిందండి, కుదేలైపోయామండి అని చెప్తున్నారు. సరే, వారు వ్యాపార విషయాలు వారికి తెలుసు అనుకోండి, అనుకున్నట్టుగా సవ్యంగా సాగకపోవచ్చు. కొన్నిసార్లు అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా మనం ఎలా స్పందిస్తున్నాం? సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి మాట్లాడుకునే దానికంటే ఆ సమస్యలలో, కష్టంలో మనం ఎలా స్పందిస్తున్నాం అనేదే మనిషి యొక్క మనోధైర్యము, సామర్థ్యము, శక్తి, అతనుకున్న క్యాపబిలిటీ అనేది తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయి. ఆ కష్టంలో దేవుని ప్రజగా నువ్వు ఎలా స్పందిస్తున్నావు? యోబు గారి జీవితంలో అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఆయన కుదేలైపోలేదు, బెంబేలెత్తిపోలేదు, ఇంకెందుకు వచ్చింది నా జీవితం అనుకోలేదు. కానీ ప్రభు మీద కనిపెట్టి ఆశతో ఎదురు చూశాడు. అంతేకాకుండా ఆయన ఆరోగ్యం పోయింది, పిల్లలు చనిపోయారు, ఆస్తిపాస్తులన్నీ కూడా పోయినాయి, ఆయన పశువులను శత్రువులు ఎత్తుకుపోయారు, ప్రక్కనున్న భార్య కూడా దూషించడం మొదలుపెట్టింది. అలాంటి సందర్భాలు ఆయన అంటాడు, దేవుడిచ్చాడు, దేవుడే తీసుకెళ్ళిపోయాడు, ఆయన నామానికే స్తుతి కలుగును గాక. అందుకొరకే యోబుని దేవుడు మరలా రెండింతల ఆశీర్వాదంతో నింపాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుకున్నవి, నువ్వు కోరుకున్నవి, నీకు ఇష్టమైనవి దూరం అయిపోతున్నాయని దేవుని మీద ప్రశ్నలు, ఫిర్యాదులు సంధించే దానికంటే ఏమో ఆ కోల్పోయిన దాని మీద, నువ్వు నష్టపోయిన దాని మీద దేవుని చిత్తం ఏమైందో అది గుర్తించు, అది గ్రహించు. ప్రతి విషయంలో ప్రభువుని స్తుతించగలిగితే దేవుడు నీ జీవితంలో కోల్పోయిన వాటికంటే గొప్ప కార్యాలే ఆయన చేస్తాడు. దేవుని స్తుతిస్తున్నావా, సనుగుతున్నావా? నాకెందుకు ఇలా జరిగింది, నా బిడ్డలకే ఎందుకు ఇలా అవుతుంది, నా కుటుంబంలోనే ఎందుకు ఇలా జరుగుతుందని సంధించి దేవుణ్ణి శోధించే దానికంటే అలా జరగడం పట్ల దేవుని ఉద్దేశం ఏంటో ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేసావా? దేవుణ్ణి స్తుతించుట మంచిది. ఆ స్తుతించే పని నువ్వు చేయగలిగితే స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. నిజముగా ప్రభువుని కదిలించే స్తుతి నీ స్థితిగతుల్లో మార్పు తీసుకొస్తుంది. ఇంతవరకు సనిగి దేవుని మీద కంప్లైంట్లు చేస్తూ బ్రతకవేమో, ఈరోజు నేను ఆయన ప్రభువుని స్తుతించు. నీ జీవితంలో ఏది సంభవిస్తున్నప్పటికీ అది దేవుని చేత అనుగ్రహించబడుతుందని ఆ విశ్వసించి వాటిని అనుమతించగలిగితే ప్రభువే నీ జీవితంలో మేలు చేస్తాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు ప్రభు నీ జీవితంలో జరిగించి మేలుతో నిన్ను నింపుతాడు. దేవుడు అలాంటి కృప నిత్యము ఆయన స్తుతించే మనసు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.